అందరికీ నమస్కారం అండి. ఏంటో అండి, పిల్లలకి అన్నం తినిపించాలంటే ఈ రోజుల్లో ఎంత కష్టమో. ఎందుకో ఈ పిల్ల ఆ జనరేషన్ అంటే సంకలు ఎత్తుకొని జాబిల్లి రావే చందమామ రావే అంటే తినేవాళ్ళు. ఇప్పుడు ఈ పిల్లలు ఉన్నారే, ఎట్లా తినిపించిందో నా కష్టాలు చూడండి. ఇప్పుడు ఈ అన్నము, ఈ వాటరు ఇట్లా పెట్టాను. ఈ పాపకి ఇప్పుడు తినిపించడం నా కష్టాలు మీరు బోతిందు రా దేవనా, ప్లీజ్. నువ్వు తినవా? ఎందుకు తినవు? ప్లీజ్.
కానీ ఏం చేయాలి, నాకు వద్దు.
ఎందుకు వద్దు?
ఆహా.
బూ తింటే కదా పొట్టకి ఇదయ్యేది.
లేదు, అందుకే నాకు వద్దు అది.
ఏం తిని బతుకుతావు మరి?
నాకు ఏం కావాలంటే నాకేమి వద్దు.
మరి ఎట్లా పొట్టకి?
నీళ్ళనే తాగుతా.
నీళ్ళు తాగితే ఎట్లా బతుకుతావు? నీళ్ళు తా నీళ్ళు ఒకటే సరిపోద్ది నీ పొట్టకి?
అది బువ్వ.
బువ్వ తినాలి కదా మరి, ఎందుకు తినవు బువ్వ?
ఆహా, వద్దు.
తినాలి, ఎందుకు తినవు?
నాకు వద్దు వద్దు వద్దు.
ప్లీజ్.